ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఇది ఆంధ్ర కవిత్వంబని మదిరో ఎందగదు దేని మర్మం మరియుడి పదియారు పన్నె పసిడిని ముద్దమ్మున్న తొల్పెట్టెనుంచ ముట్టకుండు దూర లోకులు చేత బట్టకుండు దూర. ఇదిగాక కొలహీనుడిచ్చిన ద్రవ్యము విదితాముగా ఎంత వ్యర్థాలైనను దాన్ని ముట్టకుండు దూర లోకుల చేత బట్టకుండు దూర. పండితులైన మీరు ఇది తెలుగు కవిత్వమని మనస్సులో నసహ్యభావము పొందవలదు. దీని ఎందున్న పరమార్థ రహస్యము తెలియవలేను. పదియారు వన్నె బంగారము తోలు పెట్టెలో ఉంచినారని ఆ బంగారమును అంటుకొనక పారవేసెదరా? లేక కులహీనుడిచ్చిన ద్రవ్యమును ఎంతటి పెద్దలైనను ఆ ధనమును తీసుకొనక వదిలివేసెదరా? లేదు గదా. ఇది ఆంధ్ర కవిత్వమని తలచి అసహ్యహించుకొనుట ఎందుకు? పరమార్థ జ్ఞానము తెలియుటకు సంస్కృత భాషలో ఉన్న గ్రంథముల యందు ఉండుననియు, వేదాంతము సంస్కృత భాష యందు రాయబడి ఉన్నందున తెలుగు భాషలో పరమార్థము తెలియదని భావించుట వలన పండితులైన వారు మీరు ఇది తెలుగు కవిత్వమని మనస్సులో అసహ్యభావము పొందవలదు. ఎందుకంటే దీని ఎందున్న పరమార్థ రహస్యము తెలుసుకొనవలేను. ఇప్పుడు మనలో ఈ శాస్త్ర పాండిత్యము నెరిగిన పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ శాస్త్రములో ఉన్న పాండిత్యాన్నే చక్కగా చదివి ఆ చదివిన దాంట్లో ఎటువంటి తప్పొప్పులు లేకుండా ఆ శాస్త్రమే ఉన్నతమని భావించుకొని ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అదే కవిత్వమని అదే గొప్పని భావన ఉంటూ ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ చెప్పే విషయం ఏంటిదంటే, ఇది తెలుగులో వ్రాయబడి ఉన్నప్పటికీ ఇందులో ఉన్న పరమార్థ రహస్యము చక్కగా తెలియవలేను. బంగారము పదహారు వన్నెల బంగారము ఏదైనా ఒక తోలుపెట్టెలో, అంటే తోలుపెట్టె అంటే దేనికి పనికిరానిది, ఒక జవజవలాడే యొక్క తోలుపెట్టెలో ఉంచారని ఆ బంగారాన్ని అంటుకొనక ఎవరైనా పారవేసేదారంటే ఎవరు కూడా పారేయరు. ఇప్పుడు బంగారం యొక్క విలువ ఎటువంటిదో అన్న సంగతే మన అందరికీ తెలుసు. అయితే అటువంటి బంగారము ఒక ఏదైనా పనికిరాని తోలుపెట్టెలో కానీ ఒక అట్టపెట్టెలో కానీ ఉన్నదని ఆ బంగారాన్ని మనం ఏ విధంగా కూడా పారవేయలేము కదా. అదేవిధంగా ఇది ఈ పండితులైన వారు ఇది తెలుగు కవిత్వమని తెలుగులో రాశారని ఈ కవిత్వముని అసహ్య భావనతో అంటే చులకన భావముతో చూడకుండా దీంట్లో ఉండ ఏదైనా పారమార్థ రహస్యం ఏదైతే ఉన్నదో దాన్ని సంపూర్తిగా గ్రహించవలెను అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగిందనమాట. అదేవిధంగా ఇంకొకటి, ఇప్పుడు ఒక లోకములో మనం కులహీను కులాన్ని కులహీనకులుడు అనేని మనం ఎంచే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాడు మనకు ఒక ఒక ద్రవ్యాన్ని కానీ ఒక ధనాన్ని కానీ మనం ఎంతో పెద్దవాళ్ళమని, పెద్ద పేరు ప్రఖ్యాతలము గలవారమని అన్ ఆడిచ్చిన కులహీనుడిచ్చిన ఆ ధనాన్ని మనం తీసుకోకుండా ఉండలేం కదా. అదేవిధంగా ఇది తెలుగు కవిత్వమని దీన్ని సులకనగా చూడకుండా ఇందులో ఉండ ఏ పరమార్థ రహస్యమైతే ఉన్నదో అది కానీ మనం చూసుకున్నట్లయితే ఇక ఈ కవిత్వము చిన్నది, ఈ కవిత్వము చ తెలుగులో ఉన్నది, ఈ వాస్తవంగా పారమార్థ రహస్యాలల్లా సంస్కృత భాషలో ఉంటాయి, అందువల్ల ఇది సరైనది కాదు అని మనం ఎవరం కూడా చిన్న చూపు చూడకుండా దీంట్లో ఉన్న వాస్తవాన్ని గ్రహించాలి. ఏమిటిది ఆ వాస్తవము వాస్తవము అంటే మనకి అన్నింటికంటే వాస్తవమైన స్థితి ఏంటిది అంటే ఈ జనన మరణాలు అనే తప్పించుకునే యొక్క మార్గం ఏదైతే ఉన్నదో అది అన్నింటికంటే కూడా వాస్తవమైనది. మనకి ఈ ప్రపంచంలో అన్నింటికంటే కష్టమైనది, అన్నింటికంటే భారమైనది, అన్నింటికంటే ఇబ్బందికరమైనది ఏదైనా ఉన్నది అంటే అది ఈ జనన మరణాలే మనకి. అంటే మనం ఈ జన్మించినప్పుడు ఆ జన్మే మనం పుట్టామని, ఆ పుట్టిన దానితోటి ఇక్కడ ఈ ప్రపంచంలో అనుభవించేదే నిజము శాశ్వతము అని ప్రతి ఒక్కరము కూడా మన జీవన విధానం అనేది గడుపుతూ ఉన్న విషయం మన అందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే అది ఇది శాశ్వతము అని మనకు తెలిసి దీంతో జీవిస్తూ ఉన్నాం కదా. ఈ మరణం అనేది ఎటువంటి సమయంలో ఎటువంటి పరిస్థితుల్లో మనకు వచ్చుద్దో ఎవరము కూడా మనకు తెలియదు. అయితే ఏదన్నా మనం అటువంటి సంఘటన చూసినప్పుడు ప్రతి ఒక్కరము అనుకుంటూ ఉంటాం, ప్రతి ఒక్కరికి ఇది వచ్చేదే లేరా అని. కానీ దాంట్లో వాస్తవం అంటే ఏందో మనం గ్రహించలేకపోతూ ఉన్నాము. అయితే ప్రతి ఒక్కరికి ఈ జననం వచ్చిన తర్వాత ఈ మరణం అనేది ప్రతి ఒక్కరికి వచ్చేదే కాదా అని మనం తెలిసినప్పుడు మరి ఇది నిజము, ఇది శాశ్వతము అని మనం ఎందుకు మనం దీని మీద మనం పాకులాడుతూ ఉన్నాము? పాకులాడాల్సిన పని లేదు కదా. మరి ఈ రోజుండి రేపు కనపడకుండా పోయే ఈ యొక్క జీవితం ఏదైతే ఉందో ఇది అశాశ్వతమైనది కదా. అందువల్ల మరి అశాశ్వతాన్ని అశాశ్వతంగానే చూడటం ఏదైతే ఉందో అదే ఇక్కడ వాస్తవం. మరి మనం ఎవ్వరం కూడా ఎందుకు చూడలేకపోతున్నాము? శాశ్వతమైన వస్తువేందో మనకు తెలియదు కాబట్టి.
అందువల్ల శాశ్వతమైన వస్తువు ఏదో మనకు తెలియాలి అంటే ఇది ఈ అశాశ్వతం అంటే ఏందో సంపూర్తిగా తెలుసుకున్న మహనీయులు ఎవరైతే ఉంటారో దీనికై ఈ అశాశ్వతమైన వస్తువు ఏ ఆధారంతో ఈ అశాశ్వతమైన వస్తువు రాకడపోకడ జరుగుతూ ఉన్నది అన్న విషయాన్ని తెలుసుకొని ఆ శాశ్వతమైన వస్తువే తానై ఎక్కడ ఉండగలుగుతారో వాళ్ళే ఇక్కడ ఈ వాస్తవకంగా ఈ జనన మరణాలనే స్థితిలో నుంచి తప్పించుకున్న మహనీయులు వాళ్ళు. అందువల్ల ఈ గ్రంథములో ఉన్న వాస్తవమైన పరమార్థ రహస్యం ఏంటిదంటే పరమ అర్థాన్నిచ్చే రహస్యం అనేది దీంట్లో ఉంది. కాబట్టి మనం ఈ పదాల ద్వారా ఈ తెలుగు తెలుగు పదాలు కానీ ఈ సంస్కృత పదాలు కానీ ఏవైనా సరే దీంట్లో ఉన్న గూఢార్థం ఏదైతే ఉన్నదో, దాంట్లో ఉన్న గొప్ప అర్థం పరమ అర్థం ఏదైతే ఉన్నదో అది మనకు ఏ విధంగా ఉపయోగపడుద్దో, అది మన జీవితానికి సంబంధించింది అని ప్రతి ఒక్కరము కూడా గమనించి ఆ పరమ అర్థాన్ని తెలుసుకొని ఆ అర్థానికి సంబంధించిన మన జీవితం ఏ విధంగా ముడిపడి ఉందో అన్న సంగతి గ్రహించి ప్రతి ఒక్కరము కూడా ఆ అర్థానికి సంబంధించిన విషయం మనదేను, ఇది వేరేది కాదు అని చక్కగా గ్రహించినట్లయితే ఈ ఏదైతే ఈ తెలుగు అర్థాలు కానీ ఈ భావాలు కానీ ఇవన్నీ కూడా ప్రత్యేకించి ఇది ఎక్కువ ఇది తక్కువ అనే విషయాలను మనం వదిలిపెట్టేసి ఈ పాండిత్య ప్రగల్భాలు ఏవైతే ఉండయో ఈ పాండిత్య ప్రగల్భాలను మొత్తాన్ని కూడా సంపూర్తిగా వదిలివేసేసి మన దృష్టి మొత్తం దేని మీద ఉంటుందంటే ఈ జనమ ఈ జననం మరణాలనేది ఏదైతే ఉండయో వీటిని గురించి సంపూర్తిగా తెలియజేసిన యొక్క గ్రంథం అనేది మనకి తెలియటం జరుగుద్దన్నమాట. అందువల్ల ప్రతి ఒక్కరం కూడా దీంట్లో ఉన్న అంతరార్థాన్ని కానీ గ్రహించినట్లయితే దీంట్లో ఉన్న వాస్తవమైన ఏ పరమ అర్థాన్ని సూచించేదైతే ఉన్నదో, ఏ జనన మరణాలు తప్పించుకునే యొక్క విషయం ఏదైతే ఉన్నదో అది చక్కగా దీంట్లో వివరించబడింది. కాబట్టి ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థాలని చక్కగా దీంట్లో ఉన్న లోతు విషయాన్ని గమనించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఓం తత్సత్.